తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి జోగి రమేష్కి బిగుస్తున్న ఉచ్చు, కీలక ఆధారాలు లభ్యం. ఎక్కడ, ఏమిటి, ఏ విషయంలో దొరికిపోయారు అనే అంశాలన్నీ తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు జోగి రమేష్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన పైన ఉన్న ఆరోపణలను చూసారా? ఏదైతే అగ్రి గోల్డ్ భూముల కబ్జాలు, అక్రమ రిజిస్ట్రేషన్లు ఇవన్నీ జరిగినాయని అప్పట్లో జోగి రమేష్ ఏం చెప్పారో తెలుసా? తన కుమారుడు జోగి రాజీవ్ అరెస్ట్ అయినప్పుడు, ఇదిగో మేము బీసీలం, అణగారిన వర్గాలం, గౌడ కులస్తులం, మా పైన కావాలనే కక్షపూరితంగా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు చూసారా? సో జోగి రమేష్ గారు ఈ వీడియో కొంచెం జాగ్రత్తగా చూడండి, ఏమిటి అనేది క్లియర్గా మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ ఈ అగ్రిగోల్డ్ భూముల కుంభకోణాలు, అక్రమ రిజిస్ట్రేషన్లకు సంబంధించి సంయుక్తంగా ఏసీబీ అలాగే రెవెన్యూ శాఖ వాళ్ళు ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ విచారణ చేపట్టిన తర్వాత ఇక్కడ జరిగిన కుంభకోణాలన్నీ కూడా వాస్తవమేనని చెప్పేసి ఒక నివేదిక, ఆ నివేదికను సిఐడికి అప్పగించారు. సో ఈ నేపథ్యంలోనే చాలా కీలకమైన ఆధారాలు, అలాగే విజయవాడ రూరల్ తహసీల్దార్ అయినటువంటి సుగుణ తను విచారణలో పేర్కొన్నటువంటి అన్నీ కూడా ఆ నివేదికను సిఐడికి ఇవ్వడం జరిగింది. అక్కడ ఏమేమి ఇచ్చారు అనేది ఆ నివేదికని మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. సో ఏదైతే ఈ అగ్రిగోల్డ్ భూములను చేజిక్కించుకోవడంతో పాటుగా వాటిని వేరే వారికి విక్రయించిన విషయం వాస్తవమేనని చెప్పేసి తేలింది. రెవెన్యూ, ఏసీబీ శాఖలు సంయుక్తంగా చేపట్టిన విచారణ కమిటీ నివేదిక తాజాగా సిఐడికి చేరింది. సో తనయుడు తన సోదరుడిని తెరపైకి పెట్టి రాష్ట్ర హోమ్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములను చేజిక్కించుకోవడంతో పాటు వాటిని వేరే వారికి విక్రయించిన విషయం వాస్తవమని తేలింది. రెవెన్యూ, ఏసీబీ శాఖలు సంయుక్తంగా చేపట్టిన విచారణ కమిటీ నివేదిక తాజాగా సిఐడికి చేరింది. రెవెన్యూ, ఏసీబీ సంయుక్తంగా క్షేత్రస్థాయిలో జరిపిన పరిశీలనలో కొన్ని కీలకమైన ఆధారాలను సేకరించారు. విజయవాడ రూరల్ తహసీల్దార్ సుగుణ తన విచారణకు సంబంధించిన సమగ్ర రిపోర్టును ఏసీబీకి అలాగే సిఐడికి తాజాగా అందించారు. సంయుక్త విచారణ రిపోర్టు ఒక ప్రముఖ దినపత్రికకు లభించింది. జోగి రమేష్ తనయుడు, సోదరుడు పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుని వేరే వారికి విక్రయించడం చెల్లుబాటు కాదని రెవెన్యూ, ఏసీబీ జాయింట్ కమిటీ తేల్చింది. ఆ భూములు ముమ్మాటికి అగ్రి గోల్డ్ వేనని తేల్చింది. 11 పేజీలతో కూడిన సమగ్ర నివేదిక ఈ భూములకు సంబంధించిన వాస్తవాలను ఏమిటన్నది తహసీల్దార్ సుగుణ తన నివేదికలో వెల్లడించారు.
సో ఈ పరిశీలనలో తేలిన అనేక అంశాలను తెలియజేస్తాను. అంబాపురం గ్రామం ఆర్ఎస్ నెంబర్ 87లోని 22 అంటే 2293 గజాల చదరపు గజాల భూమిని పెదపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన క్రైమ్ నెంబర్ 3/2015 ప్రకారం GOMS number 133, 117లను అనుసరించి రాష్ట్ర హోమ్ డిపార్ట్మెంట్ అటాచ్ చేసిందని పేర్కొంది. ED joint director provisional attachment order కూడా ఇచ్చారని వాటికి సంబంధించిన దస్తావేజుల నెంబర్లు 869/2002, 870/2002, 871/2002, 872/2002, 873/2002, అలాగే 874/2002, 3940/2002, 1730/2002, 1490/2002 ద్వారా అగ్రిగోల్డ్ గ్రూప్ కంపెనీస్ చెందిన అవ్వా వెంకట శేషు నారాయణరావు వారి కుటుంబ సభ్యులు కలిగి ఉన్నారని పేర్కొనడం జరిగింది. ఈ డాక్యుమెంట్లను పరిగణలోకి తీసుకొని నాన్ అప్రూవల్ లేఅవుట్ ప్రకారంగా ప్లాట్లను పరిశీలించగా అంబాపురం గ్రామ రెవెన్యూ రికార్డులు దాఖలా ఆర్ఎస్ నెంబర్ 69/2, 67 సర్వే నెంబర్లలో 87 సర్వే నెంబర్లలో భాగమై ఉన్నాయని పేర్కొన్నారు. నాన్ అప్రూవల్ ప్లాట్లను క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసిన క్రమంలో వాటి విస్తీర్ణాలను కొలిచినట్టు స్పష్టం చేశారు. ఆ తర్వాత అవ్వ వెంకటశేషు నారాయణ డాక్యుమెంట్ను పరిశీలించిన మీదట జోగి రమేష్ కూల్చేయించిన గోడ అవ్వ డాక్యుమెంట్ స్థలంలోనే ఉందని అవ్వ కుటుంబ సభ్యులైన అవ్వ వెంకటకృష్ణ లాలస, అవ్వ అపురూప, వెంకట వేణ సంతోషి, అవ్వ పుష్పలత, అవ్వ వెంకట సాయి కిరణ్లను సంబంధించిన డాక్యుమెంట్లన్నింటినీ పరిశీలించగా వారి ఫ్లాట్ల పరిధిలో ప్రహరీ గోడ ఉందని నిర్ధారించారు. ఈ స్థలం వెంబడి ఉన్న గుంటక ఆదిలక్ష్మి, కావూరి వసుంధర, గుండు వెంకటేశ్వరరావు, పోతుల హరికిషోర్, కలం బుజ్జిబాబు, దాసరి చెన్నంనాయుడు, సురేష్ గురజార్, దేవరాజ్ గట్టు బెనర్జీ, పోలవరపు మురళి, పోలవరపు మురళీమోహన్, రామిశెట్టి రాంబాబు, దవరా మహిపాల్ జైసుఖ్, పగిడిపాటి సుబ్బారెడ్డి వంటి వారికి సంబంధించి డాక్యుమెంట్లను పరిశీలించడంతో పాటు వారిని పూర్తి స్థాయిలో విచారించడం జరిగింది. ఈ విచారణలో వీరి స్థలాల హద్దులలో వివిధ దిక్కులలో అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయని గుర్తించారు. కాబట్టి పెదపాడు పోలీస్ స్టేషన్ కేసుకు సంబంధించి హోమ్ డిపార్ట్మెంట్ అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములేనని తేల్చడం జరిగింది. దీంతో జోగి రమేష్ తన కుటుంబ సభ్యుల పేరుతో అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, వాటిని తిరిగి వారికే విక్రయించడం వంటివి పూర్తిగా అక్రమని సంయుక్త విచారణ కమిటీ తేల్చింది. వీరు ఇచ్చిన నివేదిక సిఐడికి చేరడంతో తదుపరి దర్యాప్తు ప్రక్రియను ఇక సిఐడి ప్రారంభించనుంది.
ఇది ఇక్కడ అగ్రిగోల్డ్ భూముల కబ్జాలు, కుంభకోణాలు, అక్రమ రిజిస్ట్రేషన్లు. అప్పట్లో ప్రహరీ గోడ కూల్చివేశారు అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చిన క్రమంలో ఆ ప్రహరీ గోడ అంతా కూడా సదరు ఎవరెవరైతే బాధితులు పేర్కొన్నారో ఇక్కడ సర్వేలను ఆధారంగా అక్కడ భూములని మొత్తం కొలిచి చెక్ చేస్తే అవి వారి భూమిలో వాళ్ళ హద్దులలో ఉన్నటువంటి గోడ అని ఈ సంయుక్త కమిటీ తేల్చింది. మరి దీనికి జోగి రమేష్ గారు ఏం చెప్తున్నారు? ఒక అణగారిన వర్గాన్ని టార్గెట్ చేసుకొని చేశారంటున్నారు. చూసారా జోగి రమేష్ గారు, అక్రమాలకి భూ కబ్జాలకి రిజర్వేషన్లు వర్తించవు, మేము బీసీలం లేకపోతే మేము దళితులం, మా పైన కావాలని చేశారు అని అంటే మరి ఇక్కడ సాక్ష్యాధారాలన్నీ కూడా లభించినాయిగా, మరి అక్కడ నివేదిక ఇచ్చారుగా. ఓ ప్రక్కన రెవెన్యూ శాఖ, మరో ప్రక్కన ఏసీబీ, వీళ్ళిద్దరూ సంయుక్తంగా చుట్టుప్రక్కల ఉన్నవారు ఆ బాధితులని పేర్కోవచ్చు, లేదా అటు చుట్టుప్రక్కల ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఉన్న ఏ ఏ సర్వే నెంబర్లో వాళ్ళ స్థలాలు ఉన్నాయి, దాని చుట్టుప్రక్కల ఏమున్నాయి, అవన్నీ కూడా అగ్రిగోల్డ్ భూములకు సంబంధించినవా కావా, హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినవా కావా అని మొత్తం సూక్ష్మంగా పరిశీలించిన తర్వాతే యాక్చువల్గా జోగి రమేష్ గారి తనయుడు అరెస్ట్ అయ్యి సుమారుగా సంవత్సరం కావస్తుంది. సో ఈ తరుణంలో మరి ఈ సంవత్సర కాలం ఎందుకు తీసుకున్నట్లు? ఇందు గురించే అక్కడ సూక్ష్మంగా మొత్తం పరిశీలించి నిజంగా అక్రమాలు జరిగినాయా లేదా అని చెప్పేసి 1కి 4 సార్లు అక్కడ విజయవాడ రూరల్ తహసీల్దార్ అనేటువంటి సుగుణ గారిని కూడా విచారణ చేసి ఆవిడ దగ్గర నుంచి నివేదిక పొందుపరిచి ఇది సిఐడికి అప్పచెప్పారు. సో ఇప్పుడు జోగి రమేష్ గారు ఏం చెప్తారు? ఇప్పుడు సిఐడి కావాలని చేస్తుంది. మామూలుగా ఇప్పుడు సిట్ అధికారులు ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో సిట్ దొరికిపోయింది అని చెప్పేసి అంటున్నారు చూసారా సాక్షి మీడియాలో. సో అదే తరహాలో ఇప్పుడు సిఐడి పేరు కూడా యాడ్ చేసి సిఐడి ఈ రకంగా చేస్తుంది ఆ రకంగా చేస్తుంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఇక్కడ వీళ్ళు చేసారా చేయలేదా అనేది అక్కడ రేపు కోర్టులో రుజువు చేయవలసిన బాధ్యత ఆ నివేదికను సిఐడి అధికారులు చూపిస్తారనుకోండి. కానీ ఈలోపు వీళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. కానీ కబ్జాలు చేశాము ఏమి చేశామని మాత్రం ఎక్కడ ఏమీ ప్రస్తావించరు. అక్కడ బాధితులేమో లబోదిబోమంటా ఉన్నారు. ఓ ప్రక్కన అగ్రిగోల్డ్కి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో మీ భూములు మీకు తిరిగి ఇప్పించేలాగా నేను చేస్తాను, అధికారంలోకి రాగాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు మాటిచ్చారు. ఆ తర్వాత ఏమైంది? అదేమంటే చెప్తూ ఉంటారు కదా, నేను 99% హామీలు నెరవేర్చాను అని. ఇప్పుడు ఇది కూడా 1%లో వస్తుందేమో. ఇక ఏది అడిగినా కానీ ఆ 1%లోనే ఉంటుంది. ఇక ఏం చేశారు అని అంటే మాత్రం ఇక ఏది చెప్తారు చూసారు ఆ పథకాల పేర్లు, ఇక ఆ పథకాలన్నీ చూపించేసి అరకు 99% అయిపోయింది. ఇక ఇదే ఓదర కొడతా ఉంటారు మనం చేసిన కబ్జాలు ఇవన్నీ. పైగా అసలు నిజంగా జోగి రమేష్ గురించి మాట్లాడవలసి వస్తే ఇన్ని అక్రమాలు చేసి ఇవన్నీ సీటు కింద పెట్టుకొని ఈయన మరలా ఏ రకంగా ఎదుటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారండి?
నిజంగా ఈయన ఎటువంటి అవినీతి అక్రమాలు పాల్పడకపోతే ఇంకే రకంగా ఉండేదో కానీ ఇవన్నీ పెట్టుకొనే ఆయన అరే తురే అని మాట్లాడతారు. సాక్షాత్తు మంత్రిగా ఉండే అది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించిగా పిచ్చి డాష్ డాష్ అని మాట్లాడాడు. లోకేష్ గారిని ఉద్దేశించి ఇంకా దారుణమైన పదజాలాలు. చంద్రబాబు నాయుడు గారికి ఆయన వయసు కన్నా గౌరవం ఇవ్వాలిగా. అబ్బే ఏముండదు మనకు, అట్లాంటివి ఉండవు. కానీ ఎదుటి వాళ్ళని తిట్టేటప్పుడు రిజర్వేషన్లో కులాలు ఏం గుర్తురావు. అప్పుడు గౌడ కులస్తులని గుర్తురాదు ఆయనకి. ఏది పవన్ కళ్యాణ్ గారిని తిడతానికేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయచ్చు. వీళ్ళు తప్పులు చేస్తే అరెస్ట్ చేస్తే మాత్రం అప్పుడు గుర్తొచ్చేస్తుంది కులం. నన్ను కాదు గౌడ కులస్తులు అందరినీ అరెస్ట్ చేసినట్టే అంటాడు. మరి ఈయన వాళ్ళని అన్నప్పుడు గౌడ కులస్తులు అందరూ తిట్టినట్టేనా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని? మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి వెళ్ళినప్పుడు గౌడ కులస్తులందరూ దాడి చేసినట్టేసానా? మరి గౌడ కులస్తులందరినీ లోపలేయాలి అప్పుడు అట్లకైతే మీరు చేసే పనులకి మీరేదో మీ కులానికి ఉద్ధరించేసినట్టుగా ఆ కులం కార్డును వాడుకోవడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఇక్కడ అవినీతి అక్రమాలకు సంబంధించింది మాత్రమే ప్రస్తావన, కులాలకు సంబంధించింది ఉండదు. సో మీరేదో ఆ కులానికి పెద్ద ఐకాన్ లాగా మీరు క్లెయిమ్ చేసుకోవాలి అంటే అవదు. మీరు అట్లా అనుకున్నప్పుడు మీ కులానికి ఏం చేశారు అని చెప్పేసి చెప్పండి. ఇదిగో నా కులస్తులను ఇంతవరకు ఆర్థికంగా వాళ్ళు ఎదిగేలాగా చేశానని చెప్పేసి చెప్పండి. అవేం ఉండవు. ఆ సొంత కులస్తులే నాకు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పారు మీరు ఏ రకంగా మాట ఇచ్చారో, ఆ తర్వాత ఎలా నిలబెట్టుకున్నారు, దాన్ని విస్మరించారా ఏంటి అనేది. సో ఇట్లాంటివన్నీ కూడా అనవసరమైన విషయాలు. ప్రధానంగా మనం అధికారంలో ఉండగా ఏం చేసాం, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి ప్రజలకు సంబంధించిన భూములు కావచ్చు, అక్రమాలు కావచ్చు, దాడులు కావచ్చు, ఏదైనా చేసేస్తాం. ఓడిపోయినప్పుడు మాత్రం ఎక్కడున్నామో కనపడం. ఎప్పుడైనా ఇట్లాంటి కేసులు బయటకు వచ్చినప్పుడు మాత్రం మీడియా ముందుకు వచ్చేసి ఇదిగో అలో లచ్చన అంటూ కేకలు పెట్టడం. పాపం అతను ఎక్కడో అబ్రాడ్లో చదువుకునేవాడు, వాళ్ళ అబ్బాయి ఇతను రాజీవ్. ఈ రాజీవ్ కూడా బలైపోయాడు, అజోగి రాజీవ్ అనే వ్యక్తి. సో ఈ రకమైన పరిస్థితులు అయితే మాత్రం మరి ఎవరికి రాకూడదు బహుశా కొడుకులకి. ఎందుకంటే తండ్రి ఏం చేశాడు, ఆ తండ్రిని చూసానా మనం ఆ తప్పులు చేయకూడదని కొడుకులు నేర్చుకోవాలి. కానీ ఆ కుర్రోడిని తీసుకొచ్చేసి మొన్న ఎన్నికల్లో ఆ కుర్రోడు ఒకడు ఏంటి అంటే అసలు తండ్రి అలా మాట్లాడితే అంతేలే, ఆవు గట్టున మెత్తే దూడశీల మేసిద్దా అని అదే తరహాలో. సో ఆ ప్రకారంగా ఇక్కడ ఆవు చేలో మెత్తే దూడ గట్టును మేస్తుందా అని, సారీ సామెత రాంగ్ అనుకోండి నేను చెప్పింది ఫస్ట్, ఆవు చేలో మెత్తే దూడ గట్టును మేస్తుందా అన్నట్టుగా ఈయన వ్యవహార శైలి. సో అదే పందాలో ఈయన కూడా వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి వయసుకు కూడా ఏ మాత్రం గౌరవం ఇవ్వకుండా ముసలోడు అది ఇది అని మాట్లాడాడు. సో ఇప్పుడు మూల్యం చెల్లించుకోండి, ఆ మాటలకు కాదు చేసిన అవినీతి అక్రమాలకి. కానీ దీన్ని దానికి లింక్ పెడతారు, అప్పుడు అలా మాట్లాడారని. అది కూడా తప్పేగా, అది ఇంకా అడిషనల్ కేసు అవుద్ది.
సో ఎనీహౌ ఇప్పుడు జోగి రమేష్కి అయితే చాలా కాలం అంత గ్యాప్ వచ్చినట్టుంది. ఇంకా ఏముందిలే మర్చిపోయారులే అనుకున్నారేమో పాపం వాళ్ళు. మరి మొత్తానికి ఇక్కడ విచారణ కమిటీ ఇవన్నీ కూడా వేయటం, దానికి సంబంధించిన నివేదిక సిఐడికి సమర్పించడం, ఇక ఖచ్చితంగా ఉచ్చు బిగేయటం ఖాయం. ఇక తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా జోగి రమేష్ ఆయన అవినీతి అక్రమాలు చేశారని మీరు నమ్ముతున్నారా, లేకపోతే ప్రభుత్వం కక్షపూరిత కుట్రతో వ్యవహరిస్తుంది అని చెప్పేసి భావిస్తున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.